చందంపేట మండలానికి, చందంపేట రైతాంగానికి ఒక శుభదినంగా భావిస్తా ఉన్నాను నేను. ఈ భూభారతి చట్టం ద్వారా చందంపేట మండలంలో ఉన్నటువంటి రైతాంగానికి అనేక సంవత్సరాలుగా మీ భూ సమస్యలు పడుతున్నటువంటి బాధల నుంచి విముక్తిని చేయడానికే ఈరోజు ఈ కార్యక్రమానికి నేను గౌరవ మంత్రి గారిని రిక్వెస్ట్ చేసి చందంపేటలో మాత్రమే కార్యక్రమం నిర్వహించాలి. నిర్వహించడం ద్వారా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల పరిష్కారం అవుతాయనేటువంటి ఆలోచనతోటి ఇక్కడ ఏర్పాటు చేసినాను. దయచేసి మంత్రి గారు మాట్లాడి సభ అయిన దాకా అందరు కూడా నిశ్శబ్దంగా కూర్చొని, ఎందుకంటే మీ సమస్యలన్నిటికీ ఇవాళ పరిష్కారం దొరకకపోతే వారు విని ఇంకా ఏమైనా చేయగలిగింది వాళ్ళు ఇక్కడనే చెప్తారు. కాబట్టి దయచేసి మిమ్మల్ని అందరినీ మరొక్కసారి చేతులు జోడించి నేను కోరుకుంటున్నాను, మీ సమస్యలు పరిష్కరించడానికే ఇక్కడికి ఈ సభను ఏర్పాటు చేసినాం కాబట్టి అందరు కూడా సవినయంగా వినాలని కోరుతా ఉన్నాను. ఇవాళ నూతనంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో భూభారతి చట్టాన్ని ఆనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాకముందు ఎన్నికల ప్రచారంలో మన పిసిసి అధ్యక్షులుగా ఉన్నటువంటి గౌరవనీయులు, మన ప్రియతమ నాయకులు, మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు ఇచ్చినటువంటి హామీ మేరకు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఈ రాష్ట్రంలో రైతాంగ సమస్యలను పరిష్కరిస్తామని ఆనాడు ఏదైతే ధరణి పోర్టల్ నుంచి బాధలు పడుతున్నటువంటి రైతులను విముక్తి చేస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం పదిహేను నెలల మాసంలోనే తెలంగాణ రాష్ట్ర రైతాంగాన్ని మరి ఒక చట్టం తీస్తుంటే ఆ చట్టం యొక్క విలువ వంద సంవత్సరాలు ఉండాలి. ఆ చట్ట గొప్ప చట్టాన్ని తెలంగాణ రాష్ట్రానికి రాబోయేటువంటి వంద సంవత్సరాల వరకు మేలు జరిగే విధంగా ఈ చట్టాన్ని తీసుకొచ్చినటువంటి ప్రభుత్వం మన ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకు ఇవాళ నిజంగా చట్టాలు గతంలో చేసినటువంటి చట్టాలు నేను వీటికి రెండు మూడు నిమిషాలు మాట్లాడి మిగతాలంతా ఈ ప్రాంత సమస్యలు పోతాను. గతంలో చేసినటువంటి చట్టాలు అర్ధరాత్రి కూర్చొని ఎక్కడెక్కడ బంధువుల కొరకు నాయకుల కొరకు తీసుకొచ్చినటువంటి చట్టాలు ధరణి పోర్టు లాంటివి. కానీ ఇవాళ భూభారతి చట్టం మన గౌరవ రెవెన్యూ మంత్రివర్యులు వంద రోజులు వివిధ సంఘాలలోంచి, రైతుల నుంచి, న్యాయమూర్తుల నుంచి, మరి అనేకమైన స్వచ్ఛంద సంస్థల నుంచి, రైతాంగం నుంచి అనేకటువంటి వారి యొక్క అభిప్రాయాలు తీసుకొని వారి యొక్క సమస్యలను పరిష్కరించడానికి ఈ చట్టాన్ని ఏ విధంగా రూపొందించామో కనీసం వంద రోజులు వారు నిద్రపోకుండా రాత్రి పగలు కష్టపడి ఇవాళ నూతన చట్టాన్ని తీసుకొచ్చి ఇవాళ తెలంగాణ రైతాంగానికి మరి రుణ భూమి విముక్తులు చేసిన గొప్ప రెవెన్యూ శాఖ మంత్రిగా మన దగ్గర రావడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నానని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను. అందుకనే ఇవాళ ఏదైతే రైతులకు ఉన్నటువంటి సమస్యలు, ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి సమస్యలు, వాస్తవంగా ఇంతకుముందు చాలా మంది రైతులు కింద నుంచి మాట్లాడినప్పుడు మంత్రులుగా మాట్లాడినారు. మరి ఈ ధరణి పోర్టు వల్ల ఈ ప్రాంతంలో ముఖ్యంగా చందంపేట అన్నటువంటి ఈ చందంపేట మండలంలో కంబాలపల్లి కావచ్చు, పొగిళ్ళ కావచ్చు, నల్లబల్లి నల్లచెరుమూల కావచ్చు, చిత్రేల కావచ్చు, అనేకమైనటువంటి పెద్దమూల కావచ్చు, ఈ గ్రామాలన్నింటిలో అదేవిధంగా తెల్దేరుపల్లి కావచ్చు, ఇవన్నీ కదా గతంలో నాగార్జున సాగర్ మునిగిన గ్రామ గ్రామాలు. ఆనాడు నాగార్జున సాగర్ కట్టినప్పుడు ముప్పునకు ఉన్నటువంటి గ్రామాలను ఇక్కడ తీసుకొచ్చి ఇవాళ ఆనాడు మరి ఇక్కడ వాళ్ళను ఫారెస్ట్ భూములు డీఫారెస్ట్ పట్టాలు ఇచ్చినారు. ఈ రోజు ఏదైతే నాగార్జున సాగర్ కింద ఇక్కడ నుంచి ఖమ్మం వరకు పడుతున్నటువంటి పంట డెబ్బై లక్షల ఎకరాల పంట పండుతుందంటే ఇవాళ చందంపేట లాంటి మండలాలు అక్కడ ముంపును గురైన గ్రామాలు అన్ని కోల్పోయి ఇవాళ ఇక్కడ జీవిస్తున్నటువంటి ఈ రైతాంగం అని చెప్పి గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తున్నారు. అటువంటి వాళ్లకు ఈ పది సంవత్సరాలు అనేకమైనటువంటి సమస్యలు సృష్టించబడి సమస్యల సృష్టి సమస్యల సుడిగుండంలో కొట్టు మిట్టాడుతున్నారని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒక్కొక్క సందర్భంలో నా కడుపు దొరకబోయింది. నేను అనేక సంవత్సరాలు ఈ ప్రాంతంలో రాజకీయ నాయకుడిగా ఉన్నప్పటికీ ఈ పది సంవత్సరాలు గత పది సంవత్సరాలు నా ఎన్నికల్లో సభలో జనం నన్ను ఏం అడగలేదు. చందంపేటలో తిరిగినప్పుడు, అయ్యా మా భూములు మాకు ఇప్పియండి, మా పట్టలు మాకు ఇప్పియండి, మాకు రావాల్సిన రాబడులు రావాలి, మాకు రావాల్సిన రైతు బీమాలు రావట్లేదు, మాకు ఏది జరిగినా మా హక్కు కోల్పోయినాం, ఇది ఒక్కరి చేయండి మాకు చాలని చెప్పి అడిగినారు. అందుకనే మీకు ఏరి కోరి వల్ల గౌరవ మంత్రి గారిని నేను శాసనసభలో అడిగాను, ఈ గ్రామాల సమస్యలు ఇట్లా ఉన్నాయన్నా అంటే బాలన్న తప్పకుండా నీ ప్రాంతానికి వస్తాను, నీ చందంపేటకు వస్తాను, ఆ సమస్యలన్నీ పరిష్కరిస్తే బాధ్యత నాదని హామీ ఇచ్చినారు. ఆ ఇచ్చిన హామీ మేరకు ఇవాళ నూతన చట్టాన్ని తీసుకొచ్చి ఈ చట్టం ద్వారా ఈ రైతాంగానికి ఉన్నటువంటి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించే దిశగా మన గౌరవ మంత్రి గారు ఇక్కడ వచ్చినందుకు నిజంగా మన ప్రాంత రైతాంగం అంతా అదృష్టవంతులని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అన్నా, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డీఫారెస్ట్ పట్టాలు గతంలో ఇచ్చినటువంటి పట్టాలతో పాటుగా ఏదైతే పట్టాలు ఇచ్చినారో, కానీ పట్టాలతో పాటుగా చాలా మంది అదనంగా ఉన్నట్టు బోకర్లు జమ అయిపోయినారు. ఒకవేళ ఆ గ్రామంలో ఐదు వందల ఎకరాల భూమి ఉంటే వేల పట్టాలు ఇచ్చి ఉన్నారు. అందుకనే ఇవాళ కలెక్టర్ గారు కానీ మంత్రి గారు కోరుతా ఉన్నాను, ఎంజాయ్మెంట్ సర్వే జరగండి. నిజమైన రైతులు ఎవరైతే ఉన్నారో, ఎవరైతే హక్కుదారు ఉన్నారో ఆ హక్కుదారికి తప్పకుండా మన రెవెన్యూ మంత్రి గారి నాయకత్వంలో ప్రతి ఒక్కరికి పట్టాపించేటువంటి బాధ్యత మాదని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. మీకు వల్ల అందుకనే నిజమైన రైతులు పార్టీతో సంబంధం లేదు, రాజకీయాలతో సంబంధం లేదు, కానీ రైతు నిజమైన రైతు ఉంటే చాలు, రైతుకు అన్యాయం జరగని లక్ష్యమే ఈ ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి అందరికీ వాళ్ళ డిఫారెస్ట్ సమస్యలు. అదేవిధంగా నేరుగా మండలంలో ఇంతకుముందు మన జిల్లా కలెక్టర్ గారు చెప్పినారు, అసైన్ ల్యాండ్ సంబంధించిన సమస్యలు ఉన్నాయి. ఇవే మేజర్గా ఉన్నటువంటి సమస్యలు ఇవాళ డిఫారెస్ట్ సమస్యలు, అసైన్ సమస్యలు. ఈ రెండు సమస్యలు ఈ ప్రాంతంలో ఒక చందంపేట మండలాన్ని ముందుగా మీరు దయచేసి నా రిక్వెస్ట్, మీరు రాష్ట్రంలో నాలుగు మండలాలను పైలట్ ప్రాజెక్ట్ తీసుకున్నారు, చాలా సంతోషం. కానీ ఈ మండలంలో తిరుమలగిరిని తీసుకున్నట్టుగానే చందంపేట మండలాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఈ మండలంలో ఉన్నటువంటి ప్రతి రైతు ప్రతి గ్రామంలో ఈ సమస్యను పరిష్కరిస్తే నా దేవరకొండలో ఉన్నటువంటి అన్ని మండలాలు మరి ఏకపక్షంగా ఒకటేసిగా సమస్యలు పరిష్కరించే దిశగా ఉంటుందని నేను అన్నగారిని కోరుతా ఉన్నాను. ఆ విధంగా ఇవాళ చందంపేట మండలంలో ఉన్నటువంటి రైతుల యొక్క సమస్యలు పరిష్కరించేటువంటి అవసరం ఉందని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇవాళ ఈ చట్టం గొప్ప చట్టం, నిజంగా అదృష్టం ఉండాలి. నిజంగా తెలంగాణ రాష్ట్రానికి రాజకీయ నాయకులు అనేక మందికి అవకాశాలు వస్తాయి. వచ్చినటువంటి అవకాశాలు చిరస్థాయిగా నిలబెట్టేటువంటి అవకాశం కొంతమందికి వస్తుంది. అందులో ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో చిరస్థాయిగా నిలబడేటువంటి నాయకుడు ఆనాటి రాజశేఖర రెడ్డి గారు, ఒకనాడు ఎన్టీ రామారావు గారు, ఇవాళ మళ్ళా రేవంత్ రెడ్డి గారికి వచ్చింది. కానీ దాన్ని మొత్తం ప్రజలకు తీసుకుపోయి నేరుగా ప్రజలతో కలిసేటువంటి గొప్ప అవకాశం ఇలా మా సీనకు వచ్చింది. వారి పేరు చిరస్థాయిగా ఇలా భూ భూభారతి చట్టం వంద సంవత్సరాలు ఉంటే ఆ పేరు వంద సంవత్సరాలు సీనన్న పేరు, రేవంత్ అన్న పేరు ఉండే విధంగా ఇవాళ ఈ గొప్ప చట్టాన్ని తీసుకొచ్చారని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇవాళ అనేకమైన చట్టాలు మీకు తెలుసు. ఒక్కొక్క రైతులు మీ కలెక్టర్ గారు చాలా విషయాలు చెప్పినారు చట్టాల పైన. ఒక భూమి ఒకరు ఒకరైతే భూమి పట్టాలు ఒకరు, కబ్జాలు ఒకరు ఉన్నారు, పట్టాలు ఒకరు ఉన్నాయి. ఒకరు భూమి కొనుక్కున్న పాపం, ఇంకొకరైతే భూములు కొనుక్కున్నవారికి నోటీషన్ కావట్లేదు, ఫౌతులు కావట్లేదు, అన్నదమ్ములు కొట్టుకొని వచ్చినారు. అందుకనే ఇవాళ ఈ చట్టంలో అనేకమైన వెసులుబాటు. నిజంగా ఒక మంచి తహసీల్దార్ ఉంటే ఈ సమస్యలన్నింటికి పరిష్కారం తహసీల్దార్ అయినా దొరికిపోతాయి. మనం ఆర్డీఓ గారి దగ్గర కూడా అవసరం లేదు, తహసీల్దార్ దగ్గరనే ఎనభై శాతం పరిష్కరించే దిశగా ఇవాళ కొత్త చట్టాన్ని తీసుకొచ్చింది అన్నగారు. అదేవిధంగా తర్వాత పది సమస్యలు విపరీతంగా ఉంటే అది ఆర్డీఓ గారి లెవెల్లో పరిష్కారమైనది. పది శాతం కూడా కలెక్టర్ గారి దృష్టికి పోయేటువంటి సమస్యలు ఉండవు ఇవాళ. కానీ గతంలో ధరణిలో ఒక కలెక్టర్ ఒక నాయకుడు ఆడాయన ఆన్ చేస్తే తప్ప, ఇక్కడ కలెక్టర్ దగ్గర బాలు నాయకు ఎమ్మెల్యే చెప్తే తప్ప ఇక్కడ పోర్టల్ ఓపెన్ కాదు. అది మన అందరూ తెలుసు. మీ భూములు ఎక్కడ ఉన్నాయో భూములు రైతులు తెలియకుండా పోయారు. ఇంత దరిద్రమైనటువంటి చట్టాన్ని తీసుకొచ్చింది ఇవాళ ఈ ప్రాణిక తెలంగాణ రాష్ట్రంలో ఆనాటి ప్రభుత్వం. అదేవిధంగా అన్న దీంతో పాటుగానే ఏదైతే అసైన్ ల్యాండ్ డిఫారెస్ట్ తో పాటుగా ఇవాళ మా ప్రాంతంలో ఉన్నటువంటి పెద్ద సమస్య మీకు కూడా తెలుసు, ఈ ఖమ్మం జిల్లాలో ఫారెస్ట్ కు సంబంధించిన సమస్య. గౌరవ రాజశేఖర్ గారు ఆ రోజు రెండు వేల తొమ్మిదిలో మేము ఉన్నాడు, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఈ ప్రాంతంలో అందరూ కూడా ఫారెస్ట్ పట్టాలు ఇచ్చినారన్న. వాళ్ళందరూ దున్నుకుంటున్నారు. రెవెన్యూ వాళ్ళని మాకు నిర్ణయించలేదు, కానీ ఆ భూములు రైతులు గత ముప్పై సంవత్సరాలుగా ఆ ఫారెస్ట్ భూముల్నే ఉన్నారు. కానీ ఫారెస్ట్ అధికారులు ఆ భూముల నుంచి వాళ్ళని ఎల్లగొట్టేటువంటి పరిస్థితి వచ్చి చాలా మంది వాళ్ళ హక్కులు కోల్పోయారు. వాళ్ళ చేతిలో పుస్తకం ఉంది, పట్టా ఉంది, కానీ వాళ్ళ భూములు కోల్పోయినారు. అందుకే ఇటు ఫారెస్ట్ కానీ, డీఫారెస్ట్ డిఫారెస్ట్ పట్టాలు కానీ, అదేవిధంగా అసైన్ ల్యాండ్ మీద కానీ, ఈ మూడు మైండ్ మీద ఇక్కడ ఒక పైలట్ మండలంగా దీన్ని తీసుకొని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి సమస్యలంన్నింటి కూడా పరిష్కరించాలని చెప్పి గౌరవ మంత్రి గారికి మా రైతాంగం అన్న వీళ్ళందరూ కూడా ఇవాళ పెద్ద గుట్టల ప్రాంతం నుంచి కనీసం పొగుల నుంచి ఇక్కడ రావాలంటే వారికి యాభై కిలోమీటర్ నుంచి మరి పొద్దున్న లేచి వాళ్ళందరూ స్వచ్ఛంగా ఈ వివిధ గ్రామాల నుంచి ఇక్కడ తిరిగి తిరిగి వచ్చినటువంటి సందర్భం. అందుకని వాళ్ళ సమస్యలు ఎంతో ఆశతోటి ఇప్పుడు పరిష్కారం కాకపోతే భవిష్యత్తులో వాళ్లకు పరిగా సమస్యకు పరిష్కారం దొరకదు. అంత గొప్ప చట్టాన్ని తీసుకొచ్చింది ఈనాడు ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, సీనన్న నాయకత్వంలో. కాబట్టి ఈ చట్టం ద్వారా మీ భూ సమస్యలన్నింటినీ కూడా తప్పకుండా పరిష్కరిస్తాం. ఆ బాధ్యత కూడా మాది. ఆ నాయకుడు నిలబడ్డాడు. ఆయన ముప్పై సంవత్సరాల నుంచి ఫారెస్ట్ భూములు వచ్చాడు, కానీ ఆ ఫారెస్ట్ నుంచి ఆయన ఎల్లగొట్టిన పాప రోజు నా ఇంటి దగ్గర తిరిగి తిరిగి నా సమాధానం చెప్పలేక ఇవాళ ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని అటువంటి రైతులను ఇవాళ మనం ఆదుకోవాల్సినటువంటి బాధ్యత అని చెప్పి మరొకసారి అన్నగారిని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఏదైతే మీరు ఇవాళ రెవెన్యూ శాఖతో పాటుగా గత పది సంవత్సరాలుగా పేదవాళ్ళకి కనీసం ఒక్క ఇల్లు కట్టి వెళ్ళలేనటువంటి దరిద్రమైనటువంటి ఆ ప్రభుత్వంలో ఆనాడు రాజశేఖర్ గారి నాయకత్వంలో ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినాం, గ్రామ గ్రామాల వందలాది ఇల్లు ఇచ్చినాం. ఆనాడు నేను శాసనసభ్యులున్నా ఆ అదృష్టం ఆనాడు నాకు దక్కింది. మళ్ళీ కూడా ఇవాళ ఇందిరమ్మ ఇల్లు మన రేవంత్ అన్న సీనన్న నాయకత్వంలో గ్రామ గ్రామాన ఇందిరమ్మ ఇల్లు ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షల రూపాయలు చొప్పున ఇందిరమ్మ ఇల్లు కట్టించేటువంటి అవకాశం మాకు వచ్చిందన్న. ఇవాళ ఇచ్చినటువంటి అవకాశంలో అర్హత ఉన్నటువంటి గుడిసెలో ఉన్నటువంటి వాళ్లకు, రేకుల ఇళ్లలో ఉన్నటువంటి పేదవాళ్లకు మొదటి ప్రాధాన్యత ఇస్తాం. ఎక్కడ కూడా డివేషన్ కావు, తప్పకుండా అర్హులైనటువంటి పేదవాళ్ళందరికీ ఇస్తాం. దానికి అనుగుణంగా మనకిప్పుడు నా నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇందిరమ్మ ఇల్లు ఇవాళ గౌరవ మంత్రి గారు నాకు కేటాయించారు. అందుకు వారు మీ అందరి తరఫున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అందుకే శాసనసభలో గౌరవ ముఖ్యమంత్రి గారు మీరిద్దరు కూడా హామీ ఇచ్చినారు. ఏదైతే ఎస్టీ ఎస్సీ ఎమ్మెల్యేలు ఉన్న దగ్గర అదనంగా ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు. అందరికంటే నా దగ్గర తండాలు ఎక్కువ, తన్నకు రెండు ఇల్లు ఇచ్చిన వేల ఇల్లు కావాల్సి వస్తుంది. కాబట్టి మా అన్నగారు ఎక్కువ చొరవ చూపి ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్లి మరి అదనంగా దేవరకొండ నియోజకవర్గానికి ఎక్కువ మొత్తంలో ఇందిరమ్మ ఇల్లు కట్టించే విధంగా మాకు అవకాశం అదనపు కోటను కేటాయించాలని గౌరవ మంత్రి గారిని మీ అందరి తరఫున కోరుతున్నా అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఇవన్నీ కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతాంగానికి మీకొక్క మాట ఇస్తున్నాను, ఎవరైతే అర్హత ఉన్నటువంటి వాళ్ళందరికీ ఇస్తాం. మా నాయకుడు కూడా గౌరవంగానే కలెక్టర్ గారు కూడా చెప్పినాను, మీరు ఎంక్వైరీ చేసుకోండి, అనర్హత ఉన్నోడు ఎవరైనా తీసి పడేయండి. నేను మాత్రం అబ్జెక్షన్ చెప్పాను, మా అన్నగారి ఇన్స్ట్రక్షన్ ఆ విధంగా ఉన్నా కాబట్టి దయచేసి అందరూ కూడా అర్హత ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఇందిరమ్మ ఇల్లు ఇస్తాం. తప్పకుండా మిగతా వాళ్ళను ఏదైతే కుటుంబంలో ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళకు కూడా ఇస్తామని మేము ఎన్నికల్లో మాట ఇచ్చినాం. రెండో దఫలో తప్పకుండా కుటుంబంలో ఉన్నటువంటి ఒక్కరికో ఇద్దరికో తప్పకుండా వాళ్ళకు కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వబోతున్నాం అని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇక ఆఖరిగా ముగిసే ముందు ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి ఈ ప్రాంతం యొక్క గత పది సంవత్సరాల ఎడారిగా మారినటువంటి ప్రాంతం అన్నగారికి బాగా తెలుసు. ఏదైతే ఎస్ఎల్బిసి టన్నల్ని ఆనాడు గౌరవ రాజశేఖర్ గారు ప్రారంభించి కనీసం పదకొండు కిలోమీటర్లు మిగిలిపోయినటువంటి పదిన్నర కిలోమీటర్లు మిగిలిపోయినటువంటి ఎస్ఎల్బిసి టన్నల్ని గత ప్రభుత్వం తట్టేడు మట్టి కూడా పోయలేదు. పోయకపోవడమే పాటుగా కనీసం కరెంటు బిల్లులు కట్టగా ఇవాళ కూలిపోవడానికి కారణమైనారు. ఏదైతే అందులో నీళ్లు స్టోరేజ్ అయినాయి, నిజంగానే కరెంటు ఉండి ఉంటే ఆ నీళ్ళంతా బయట తీసేది, ఆ ప్రాజెక్టు ఇవాళ కూలిపోకపోయేది. కానీ ఆ నీళ్ళంతా స్టోరేజ్ ఉండడం వల్ల ఇవాళ శ్రీశైలం దగ్గర మన టన్నెల్ కూలిపోవడానికి ఈ జిల్లాలో ఉన్నటువంటి దరిద్రమైన నాయకులు, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకులు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకనే ఈ ప్రాంతానికి, మా దేవరకొండ ప్రాంతానికి శాశ్వతంగా కరువు నుంచి వచ్చేటప్పుడు అడుగుతున్నా, బాలన్న మీ దేవరకొండ నియోజకవర్గానికి ఏం సోర్స్ అంటే, అన్న గతంలో ఏమి సోర్స్ లేదు మాకు. వాస్తవంగా ఈ ప్రాంతంలో మేము ముప్పులో గురైనా కానీ నీళ్లు మాత్రం మాకు రాలేదు. అందుకనే ఇవాళ ఎస్ఎల్బిసి ప్రాజెక్టు ఏదైతే నక్కలగండి ఇవన్నీ పూర్తయితే సుమారుగా ఒక యాభై వేల ఎకరాలు మాత్రమే దేవరకొండ నియోజకవర్గానికి వస్తాయి. మిగతా నల్లగొండ, నాగార్జున సాగర్, మిగతా నకిరేకల్ దాకా ఈ యొక్క ఎస్ఎల్బిసి టన్నల్ నీళ్ళు పోతాయి. అందుకనే ఒక పక్కన ఎస్ఎల్బిసి టన్నల్ పూర్తి చేసుకుంటాం. రెండోదిగా నేను అన్నది చెప్పినప్పుడు వచ్చేటప్పుడే ఏదైతే గత పది సంవత్సరాలుగా డిండి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేస్తామని పది సంవత్సరాల్లో కనీసం దానికి ఎక్కడి నుంచి నీళ్లు తేవాలో సోర్స్ కూడా డిక్లేర్ చేయకుండా ఆనాటి ముఖ్యమంత్రి మహబూబ్నగర్ జిల్లా వాళ్ళకు భయపడి ఆ సోర్సును మన సింగరాయపల్లిని గొట్టుముక్కలను అక్కడక్కడ రెండు కట్టగట్టి వదిలిపెట్టేసి పోతే, నేను శాసనసభలో అన్న దగ్గర అన్న పక్కన విన్నాడు మొత్తం.
ఆనాడు గౌరవ ముఖ్యమంత్రి గారు శాసనసభలో ఉన్నారు, మా ఇరిగేషన్ శాఖ మంత్రి గారు ఉత్తమ్ కుమార్ గారు శాసనసభలో ఉన్నారు. ఆ రోజు నేను అడిగాను, మా ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాజెక్టులు పూర్తి చేయాలి, డిండి ఎత్తిపోతలను పూర్తి చేయాలి, ఏదుల నుంచి డిండికు మీరు సాగునీరు చేస్తే తప్ప మా ప్రాంతం శాశ్వతంగా కరువుబారిగా పడిపోతుందని చెప్తే నిజంగా గౌరవ ముఖ్యమంత్రి గారికి ఆ జిల్లా నాయకులందరికీ అనేకమైన ఒత్తిడి తెచ్చి ఇంకా ఆయన మీద ధర్నాలు చేస్తున్నారు పాపం. అయినా కూడా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అభిమానంతో కావచ్చు, అదేవిధంగా నా పట్ల వారికి ఉన్నటువంటి అభిమానంతో కావచ్చు, ఇవాళ గౌరవ ముఖ్యమంత్రి గారు పద్దెనిమిది వందల కోట్ల రూపాయలు కేటాయించి ఇవాళ ఏదుల నుంచి ఢిల్లీకి రావడానికి టెండర్లు కూడా పూర్తి చేశాం. రాబోయే రోజుల్లో దేవరకొండకు లక్ష యాభై వేల ఎకరాలు, అదేవిధంగా మునుగోడు నియోజకవర్గాలకు మరి లక్ష డెబ్బై ఐదు ఎకరాలు సాగునీటి గొప్ప ప్రాజెక్టు ఇవాళ ఈ ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి యొక్క సహకారం చేసుకుని ముందుకెళ్తున్నందుకు ఈ ప్రాంతానికి సాగునీరు ఇస్తే చాలు. నా జీవితంలో నేను అనేక సార్లు అవకాశాలు ఇచ్చినా నాకు, కానీ ఈసారి ఒకటే పెట్టుకున్నాను, ఈ ప్రాంతానికి ప్రతి ఎకరాకు సాగునీరు అందించడమే లక్ష్యం పెట్టుకున్నాను. అందుకే అన్నగారు వాటి అందరి యొక్క ఆశీస్సులు మీ బాల్య నాయకులు ఉన్నాయి కాబట్టి ఈ ప్రాజెక్టులు అన్ని కూడా పూర్తి చేస్తామని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదేవిధంగా గుట్టల పైన ఉన్నటువంటి లిఫ్ట్ స్కీమ్ ఏదైతే పొజల కావచ్చు, కంబాలపల్లి కావచ్చు, పెద్దగట్టు కావచ్చు, అదే భవాని అమ్మవారి పెద్దగుళ్ళు కావచ్చు, అదేవిధంగా గాజుపేట కావచ్చు, రామలేనిపేట కావచ్చు, అదేవిధంగా ఏకేపీఆర్ నుంచి చిన్న లిఫ్టులన్నీ కూడా పూర్తి చేయబోతున్నాం. అవన్నీ కూడా ఫారెస్ట్ లో కొన్ని క్లియరెన్స్ కొరకు ఉన్నాయి. ఆ ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా దగ్గర పడి అయిపోయినాయి కాబట్టి అవి పూర్తి చేస్తాం. ఈ రెండు సాగునీరు పూర్తి చేసి ఈ ప్రాంతానికి శాశ్వతంగా సాగునీరు అందించేటువంటి బాధ్యత మీ బిడ్డదని చెప్పి మరొకసారి మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అందరి యొక్క ఆశీర్వాద ఆశీస్సులు ఈ ప్రాంతం పైన ఉండాలి. ఎందుకంటే ఇవాళ ఆనాడు మనం దొడ్డు బియ్యం తిని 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 తినలేక అమ్ముకున్న సందర్భాలు ఎక్కువ. కానీ ఇలా గొప్ప అవకాశం నిజంగా. అందుకే చెప్తున్నా, రాష్ట్ర చరిత్రలో మిగిలిపోయినటువంటి ఇద్దరు మంత్రుల పేర్లు గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటుగా సీనను ఒకటి, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒకటి. ఎందుకంటే మూడు పూటల భోజనం పెట్టేటువంటి సన్నబియ్యం అది శాశ్వతంగా మిగిలిపోతుంది. ఇవాళ భూభారతి ఇందిరమ్మ ఇల్లు శాశ్వతంగా మీ హృదయాలలో మిగిలిపోతాయి. ఈ రెండు చట్టాలను, ఈ రెండు స్కీమ్లను తీసుకొచ్చినటువంటి గొప్ప అవకాశం అన్నగారికి వచ్చింది. వారితో పనిచేసేటువంటి అవకాశం కూడా నాకు దక్కినందుకు మనస్ఫూర్తిగా అన్న ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా ఈ మండలాన్ని పైలట్ ప్రాజెక్ట్ తీసుకొని ఈ ప్రాంతంలో నా నియోజకవర్గంలో ఉన్నటువంటి భూ వివాదం లేని మా దేవరకొండ నియోజకవర్గం ఉండాలని నేను కోరుకుంటున్నా. ఆ విధంగా మా గౌరవ కలెక్టర్ గారికి, నిజంగా గౌరవ కలెక్టర్ గారు నాకంటే వారే ఎక్కువ తిరుగుతున్నారు నియోజకవర్గంలో. అందుకే మన నాకు ఇబ్బంది అవుతుందని చెప్తున్నాను మా శంకర్ నాయక్.
అని ఏం మనం ముందే చెప్తాను, నేను మార్చుకుంటాం మళ్ళీ. నిజంగానే గౌరవ కలెక్టర్ గారు చాలా సందర్భాలు ఈ వెనుకబడి ప్రాంతమని అనేకమైన సమస్యలు ఉన్నాయి ఈ ప్రాంత ప్రజలు, కానీ వారు ఎప్పటికప్పుడు ఈ సమస్యల పట్ల మరి స్పందిస్తూ ఈ ప్రాంతంలో ఎక్కువగా పర్యటిస్తున్నారు. చాలా ధన్యవాదాలు. ఎందుకంటే వారు ఎంత పర్యటిస్తే నా సమస్యలన్నీ పరిష్కారం అవుతాయి కాబట్టి వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. వారు ఏమేమి చేయగలిగినారో అన్నగారు చెప్తారు, అవన్నీ కూడా నా నియోజకవర్గంలో ఆ భూ సమస్యలు చేయండి, వాటికి అన్నిటి కూడా పరిష్కారం దొరుకుతుంది. అందుకని ఈ సభలో ఇవాళ నాతో పాటుగా పాల్గొంటున్నటువంటి ఇక్కడ నూతనంగా ఎన్నిక కాబడి వచ్చినట్టు మా సోదరుడు శాసన మండలి సభ్యులు మరి శంకర్ నాయక్ గారికి, అదేవిధంగా శాసన మండలి సభ్యులు సత్యన్న గారికి, అదేవిధంగా మన జిల్లా ఎస్పీ గారు శరత్ పవార్ గారికి, అదేవిధంగా ఏఎస్పీ మౌనిక గారికి, వేదిక పైన ఇతర పెద్దలు మార్కెట్ కమిటీ చైర్మన్ జమునా మాధవరెడ్డి గారికి, ఆదో గారికి, వేదిక పైన ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మీరు సుదూర ప్రాంతం నుంచి మీరు ఎంతమంది ఏ ఆశతోటి పోయి భూ సమస్యలు పరిష్కరించాలని ఎట్లయితే వచ్చిందో ఆ సమస్య నూటికి నూరు పాలు ధైర్యంగా మీరు ఇంటికి వెళ్ళండి, మీ సమస్య పరిష్కరించేటువంటి బాధ్యత ఈ ప్రభుత్వాన్ని మా సీనన్నది నాదని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఇప్పటికే మళ్ళీ ఎండ ఉదయం తొమ్మిది పది గంటలకు వచ్చినారు, ఎండలు కూడా అవుతుంది. దయచేసి మంత్రి గారు మనం అడిగిన అన్ని సమస్యల మీద మాట్లాడేటప్పుడు దయచేసి ఒక్కరు కూడా డిస్టర్బ్ చేయకుండా అందరూ కూడా నిశ్శబ్దంగా వినాలని మీ అందరూ కూడా మరొక్కసారి చేతులు జోడించి నమస్కరిస్తూ సెలవు తీసుకుంటాను.